అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ సర్దుబాటు. కథ రాసిన వారు బాడిష హనుమంతరావు. ఉదయం 9 గంటలు. రైల్వే స్టేషన్లో ఉన్నాడు విహారి. మాటిమాటికి దుఃఖం పొర్లుకొస్తుంది. ఇప్పుడు వెంటనే ట్రైన్ దొరికినా ఇంటికి వెళ్ళేసరికి రేపు సాయంత్రం అవుతుంది. అప్పటి వరకు నాన్న అలాగే. కళ్ళల్లో నీళ్లు నిండాయి. చూపు మసకబారింది. ఏరా విహా, ఇంతసేపు పట్టిందేరా? ఎప్పుడూ ఇంటికి వెళ్ళగానే దిగే చోట కాచుకుని ఉండే నాన్న ఎప్పుడూ అడిగే ప్రశ్న. అదే దృశ్యం వద్దన్నా తలుపుకు వస్తుంది. ఎంత తుడుస్తున్నా కళ్ళు నీళ్లతో నిండుతూనే ఉన్నాయి. విహారి మైసూర్లో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. విహారి నాన్నగారి పేరు చక్రవర్తి. ఒక్కడే కొడుకు. ఊర్లో చెప్పుకోదగ్గ రైతే. ఉన్న 6 ఎకరాల పొలాన్ని సాగు చేస్తూ ఉంటాడు. విహారి చిన్నప్పుడే, బహుశా అతని 5వ తరగతిలో వాళ్ళ అమ్మ చనిపోయింది. మళ్ళీ పెళ్లి చేసుకోకుండా తోడుగా నా కొడుకు లేడా అంటూ నవ్వుతూ గడిపేశాడు. 2 ఏళ్ల క్రితం వరకు విహారి మేనత్త చక్రవర్తితో పాటు ఉండేది. కానీ ఆమెను కాలం తనతో తీసుకుపోయింది. విహారి ఊరిలోనే హై స్కూల్ వరకు చదివి ఆపై చదువుల ఊరు విడిచినప్పటికీ ఒక్కరోజు సెలవు దొరికినా తండ్రి దగ్గర వాలిపోయేవాడు. ఒక దశలో నేను వ్యవసాయం చేస్తానని పట్టుబట్టినా తండ్రి మాటతో చదువు కొనసాగించాడు. చదువులోనూ మెరుగైన వాడు కావడంతో బీటెక్ కాగానే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం దొరికింది. ఆ స్థాయి పోస్టులు తక్కువగా ఉండటంతో ఉన్నంతలో దగ్గరలోని మైసూరులో చేరిపోయాడు. అది తండ్రి బలవంతం మీదనే. ఒక్కడివి ఏం ఉంటావు, వచ్చి నాతో ఉండమని తండ్రిని ఎప్పుడు బతిమాలినా నా పనులు నేను చేసుకోలేని స్థితిలో తప్పదు కదరా, ఇప్పటికైతే ఇలా కానీ అంటూ నవ్వేసేవాడు. చక్రవర్తికి ఊర్లో పెద్ద మనిషిగా గుర్తింపు. మంచివాడు అని కాదు కాదు చాలా మంచివాడని పేరు తెచ్చుకున్నాడు. ఒక విధంగా విహారికి అదే నచ్చడం లేదు. వాళ్ళ పొలం దిగువనే కొండయ్య పొలం. చక్రవర్తి నీరు మడవ కట్టి ఇటు రావడమే ఆలస్యం. ఆ మడవ తెంపి తన పొలానికి నీరు పెట్టుకునేవాడు. ఇతరులు ఆ విషయాన్ని చక్రవర్తి చెవిన వేసినా నాదైనా పొలమే అదైనా పొలమే, పొలం నిండితే వాడు మాత్రం నీళ్ళేం చేసుకుంటాడు, అలాగే కానీ అనేవాడు. అలా 2-3 సార్లు పొలం ఎండిపోయిన సందర్భాలు కూడా లేకపోలేదు. మరో సందర్భంలో ఒక పంచాయతీలో ఎదుటివారి వైపు మాట్లాడాడని ఇంటి మీదకి వచ్చి గొడవ పెట్టి చక్రవర్తి తల పగలగొట్టాడు నర్సయ్య.
చుట్టూ ఉన్నవారు అడ్డుకుని ఆసుపత్రికి తీసుకుపోయారు. తను వచ్చేసరికి బెడ్ మీద ఉన్న తండ్రిని చూసేసరికి కోపం ఆగలేదు. ఆవేశంగా నర్సయ్య ఇంటికి వెళ్ళబోతుంటే తండ్రే ఆపాడు. పోనీ స్టేషన్లో కేసు పెడదామన్నా ఒప్పుకోలేదు. మనిషి తనకు నష్టం జరిగినప్పుడు ఆవేశపడతాడు. అలాగే నర్సయ్య ఆవేశపడ్డాడు. ఎటొచ్చి నియంత్రించుకోలేకపోయాడు. నువ్వు అలాగే చేస్తే నీకు అతనికి తేడా ఏముంది అంటూ చెయ్యిని గట్టిగా పట్టుకుని నవ్వాడు. ఇలా ప్రతి సందర్భంలోనూ తండ్రి ప్రవర్తన విహారికి చిరాకు తెప్పించేది. కొన్ని నెలల కిందట కూడా అలాగే జరిగింది. అవతలి బజారు సోమరాజు కూతురు ఎవరో పిల్లాడితో చక్రవర్తి ఇంటి వెనక గడ్డివాము దగ్గర అభ్యంతరకరంగా కనబడితే సోమరాజుకి కబురు చేశాడు. అది పెద్ద ఇష్యూ అయ్యింది. ఆహా, మా అమ్మాయిని తప్పు పడతావా? చిన్నపిల్ల ఏదో అవసరం మీద అటు వెళ్ళుంటుంది. ఈ మాత్రానికే ఆడపిల్ల మీద అభండాలు వేస్తారా అంటూ పక్క చెవికి తెలియకుండా చెబుతున్న తండ్రి మాటను సోమరాజు అందరికీ డప్పేశాడు. ఇది జరిగి 2 నెలలకే ఆ పిల్ల అదే పిల్లాడితో రాత్రికి రాత్రే లేచిపోయింది. దానికి చక్రవర్తిని తప్పుపట్టాడు సోమరాజు. నువ్వు చేసిన రాద్ధాంతానికే మా అమ్మాయికి ఆలోచన వచ్చిందని, లేకపోతే అలాంటి పని చెయ్యదని దుమ్మెత్తిపోశాడు. ఆ విషయాలన్నీ తనతో చెప్పినప్పుడు నీకెందుకు నాన్న అందరి విషయాలు, ఎవరెలా పోతే మనకేంటి, నువ్వు చెప్పినా మాట దక్కిందా, పైగా సోమరాజు బాబాయ్తో శత్రుత్వం వచ్చి పడింది అంటే అదేం లేదులేరా, పైకి అనకున్నా వాడికి మాత్రం అసలు విషయం తెలియదా అంటూ దాటేశాడు. ఇలా ఒకటేమిటి పదుల కొద్దీ సంఘటనలున్నాయి. ఒక్కోసారి తండ్రి తన అసమర్థతను మంచితనం ముసుగులో కప్పేసుకుంటున్నాడేమో అనిపించేది విహారికి. ఒక్కోసారి అందరూ మంచివాడు అనుకోవాలన్న ఆలోచన కూడా ఒక జబ్బు లాంటిదే అనిపిస్తుంది. అందరూ మంచివాడు అనుకోవడం కోసం మనం ఎందుకు నష్టపోవాలి? ఉండటానికి 6 ఎకరాల పొలం ఉన్నా తన చదువు పూర్తయి ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా పెద్దగా వేరే ఆస్తి కొన్నట్టుగాని, పోనీ బ్యాంకులో ఎక్కువ మొత్తంలో సొమ్ము ఉన్నట్టుగాని లేదు. ఎవరో ఒకరి అవసరాలకు ఇచ్చి మళ్ళీ తీసుకోలేక వదిలేసి ఉంటాడని విహారికి తెలుసు. ఆ మాటే అడిగితే ఇవ్వగలిగితే ఇవ్వకపోదురా, వెసులుబాటు కాగానే ఇస్తారులేరా అని తేలికగా కొట్టిపారేస్తాడు. కాస్తో కూస్తో ఉండబట్టి గాని లేకపోతే అంటే ఉండబట్టే కదా చేయగలుగుతున్నాం అనేది జవాబు. సాయం చేయటంలో విహారికేమీ అభ్యంతరం లేదు కానీ మళ్ళీ వసూలు చేసుకోలేకపోవడం మాత్రం అసమర్థతే అని మాత్రం అభిప్రాయం. ఇంతలో రైలు ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నట్టు కూత వినిపించింది. పక్కకు వెళ్ళి ఒక నీళ్ళ సీసా తీసుకువచ్చి ఆగిన ట్రైన్లో తన సీటు వెతుక్కుని కూర్చున్నాడు. మళ్ళీ ఆలోచనలు తండ్రి మీదికి మళ్ళాయి. ఈరోజు ఉదయమే వచ్చిన గుండెపోటుకి పక్క టౌన్లో ఉన్న ఆసుపత్రికి వెళ్తుండగానే శ్వాస ఆగిపోయిందట. ఫోన్లో ఆ వార్త వినగానే ఊపిరి ఆగినట్టయింది. నాన్న చనిపోవడం ఏమిటి? నమ్మబుద్ధి కాలేదు విహారికి. చక్రవర్తి ఎప్పుడూ ఏ నొప్పి ఎరగడు. ఈ ఏడాది చివరికల్లా కొడుక్కి పెళ్లి చేయాలని సంబంధాలు కూడా చూస్తున్నాడు. నాతో పాటు వచ్చి ఉంటానంటేనే పెళ్లి చేసుకునేది, లేకపోతే లేదు అన్న మాటకు అలాగే లేరా, నాకు నీ దగ్గరే ఉండాలనిపిస్తుంది అంటూ పెద్ద మీసాల మాటన చిన్న నవ్వు నవ్వుతూ ఒట్టేశాడు. కానీ ఇప్పుడు ఇలా. అయినా నిజాలకు మన నమ్మకంతో పనేమిటి? విహారి ఉన్న పలాన బయలుదేరి ఇప్పుడు రైల్లో ఉన్నాడు. ఎందుకో విహారికి ప్రపంచంలో తనొక్కడే ఒంటరి అన్న ఫీలింగ్ వస్తుంది. గుండె బరువెక్కుతున్నట్టు, కనురెప్పలు మూసుకుపోతున్నట్టు అనిపించింది. మూగన్నుగా బెర్త్ మీద వాలిపోయాడు. కళ్ళు తెరిచేసరికి దిగాల్సిన స్టేషన్ వచ్చేసింది. హడావుడిగా బ్యాగు పట్టుకుని ట్రైన్ దిగాడు. 4 అడుగులు వేశాడో లేదో కళ్ళు తిరిగినట్టు అనిపించి అక్కడున్న బెంచి మీద కూర్చోబోతుంటే ఎవరో విహారీ అంటూ కేకేశారు. బలవంతంగా కళ్ళు తెరుస్తూ అటువైపు చూశాడు. నర్సయ్య కొడుకు మనోహర్ వస్తూనే, నీకోసమే చూస్తున్నా, పొద్దుటి నుంచి ఇక్కడే, ఎప్పుడొస్తావో తెలియదు కదా అంటూ చేతిలో బ్యాగు అందుకుని భుజం చుట్టూ చేయి వేసి లేపి పార్కింగ్ వైపు తీసుకెళ్లాడు. అక్కడ పెట్టి ఉన్న మినీ వ్యాన్లో కూర్చోబెట్టి నీళ్లు తెచ్చాడు. వాటితో మొహం కడుక్కున్నాడు విహారీ. సీటు వెనక ఉన్న బ్యాగులో నుంచి 2 అరటిపళ్ళు తీసి విహారికి ఇచ్చి తినమని వ్యాన్ స్టార్ట్ చేశాడు. అరటిపళ్ళు తిన్నాక వ్యాన్ పక్కకు ఆపి క్యాబిన్లో ఉన్న ఫ్లాస్క్లో నుండి టీ పోశాడు. విహారీ టీ తాగడం కాగానే వ్యాన్ స్టార్ట్ చేశాడు. చక్రవర్తి గురించి అవి ఇవి మాట్లాడుతూ వ్యాన్ కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చిన విషయం కూడా చెప్పాడు. విహారికి ఈ విషయం తెలియదు. అవునా అని అడిగితే, వడ్డీలకు తెచ్చి లోన్లు తెచ్చి కొంటే నీకు మిగులుబాటు ఏముంటుందిరా, అలా తీర్చేదేదో నాకే ఇవ్వు అని చెప్పాడట. ఈ సంగతి చెబుతూనే బోరున ఏడ్చేశాడు మనోహర్. నిశ్చేష్టుడై చూస్తుండిపోయాడు విహారి. మరో 2 గంటల్లో ఊరు చేరారు. ఇంటికి వెళ్లే దారి మలుపు తిరిగారు. ఆ బజారంతా జనం, ఊరంతా అక్కడే ఉంది. ప్రతి ఒక్కరూ విహారిని పట్టుకుని ఏడవడం మొదలుపెట్టారు. నర్సయ్య నలుగురిని కలుపుకుని పనులు మొదలుపెట్టాడు. అంతిమ సంస్కారం పనులు చకచకా సాగాయి. యాంత్రికంగా విధులు నిర్వర్తించసాగాడు విహారి. ప్రతి సందర్భంలోనూ అందరూ సొంతవారే అయినట్టు చేతుల మీదుగా కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. ఊరేగింపులో కూడా చక్రవర్తి పార్థివ దేహం అందరి చేతుల పైపైనే సాగిపోతుంది. దింపుడు కళ్ళెం దగ్గర విహారితో పాటు ప్రతి ఒక్కరూ గుండెలవిసేలా రోదించారు. దహనం ఏర్పాట్లు, ఇతరత్ర వంటలు ఏర్పాట్లు అన్నీ ఎవరు పురమాయించకుండానే పూర్తయిపోయాయి. చిన్నదినం కూడా పూర్తి అయిన తర్వాత ఊర్లోని పెద్ద మనుషులు, ఇంకా కొండయ్య, సోమరాజు, నరసయ్య ఇంకా చాలామంది విహారి దగ్గరికి వచ్చారు. అందరి చేతులు పట్టుకుని పనులు చేసినందుకు కృతజ్ఞతలు చెప్పబోతే కోప్పడ్డారు. ఖర్చుల గురించి మాట్లాడబోతే బాధపడ్డారు. అందరూ తమ ఇంట్లో మనిషి వెళ్ళిపోయినట్లు ఆవేదన చెందారు. చూస్తుండగానే పెద్ద దినంతో సహా అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. పెద్ద దినానికి లేచిపోయిన సోమరాజు కూతురు కూడా భర్తతో వచ్చింది. పెదనాన్న అంటూ చక్రవర్తి తలుచుకుని తండ్రిని పట్టుకుని ఏడ్చింది. సెలవులు మరికొన్ని రోజులు పొడిగించమని చెప్పాడు సర్పంచ్ వెంకటయ్య. వారంలోనే పొలం తాలూకు వ్యవహారాలు, కాగితాలు, కౌలు పనులు మొత్తం పూర్తి చేశారు. ఏదీ విహారి ప్రమేయం లేకుండానే, ఎవరు చేస్తున్నారో తెలియకుండానే జరిగిపోయాయి. ఇంటిని, పొలాన్ని చూసుకోవడానికి ఎవరికి వారు బాధ్యతగా ముందుకొచ్చారు. మైసూరుకు ప్రయాణం అయ్యాడు విహారి. ఊరంతా విహారికి వీడ్కోలు పలకడానికి వచ్చారు. తండ్రి లేడని అనుకోవద్దని, ప్రతి ఒక్కరి ఇల్లు తనదే అనుకోమని చేతులు పట్టుకుని బతిమాలుతూ బెదిరిస్తూ చెప్పారు. వచ్చేటప్పుడు ప్రపంచంలో ఒంటరిని అనుకున్న విహారి మళ్ళీ వెళ్ళేటప్పుడు తన తండ్రి ఇచ్చిన ఇంత బలగాన్ని, వాళ్ళ అభిమానాన్ని గుండెల్లో నింపుకొని రైలెక్కాడు. మైసూర్లో దిగి దిగగానే ఫోన్ మోగింది. ఏరా విహా, చేరుకున్నావా? అచ్చు తండ్రి అడిగినట్టుగానే జవాబు చెప్పి పెట్టేసే అంతలో మళ్ళీ ఫోన్ మోగింది. అదే ప్రశ్న. అలాగే తండ్రి అడిగినట్టుగానే అనిపిస్తుంది. కాదు కాదు, తన ఊరి వారి గొంతుల్లో వ్యక్తమవుతున్న అభిమానం విహారికి అలా వినబడుతుంది. ఫోన్ స్క్రీన్ పైన తన తండ్రి ఫోటో చూస్తూ, తప్పులు ఎంచి దూరం పెడితే మన పక్కన ఎవరూ ఉండరు. అలా కాక కాస్త సహనం చూపితే, పెద్ద మనసుతో సర్దుకుపోతే అందరూ మనవారే. మన కుటుంబంలోని వారు ఏదైనా తప్పు చేస్తే సర్దుకోమా? అలాగే ఇది వసుదైక కుటుంబం అంటారు కదా, ఓ సందర్భంలో తండ్రి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. విహారి కళ్ళల్లో నీటి సుడి, గుండెల్లో అనురాగపు జడి. కథ సమాప్తం.